V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
Not everyone.
జబర్దస్త్లో ఇప్పుడు టాప్ కమెడియన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అభి ఫోన్ లిఫ్ట్ చేస్తారా?
100% చేస్తారు,
Sudigali Sudheer లిఫ్ట్ చేస్తారా?
చేస్తారు. నాకు ఇప్పుడు మెసేజ్ చూపిస్తా. సుధీర్ ఫస్ట్ ఆఫ్ ఆల్ లేడు జబర్దస్త్లో, బట్ నేను నిన్న ప్రీమియర్ ఉంది డార్లింగ్ అని పెడితే ఆల్ the best darling, నాకు ఒకవేళ ఫ్రీ ఉంటే నేను వచ్చేసి కలుస్తానని.
అన్న ఒక చిన్న కాంట్రవర్సీ నడుస్తుంది, సుధీర్ ఎవరి ఫోను లిఫ్ట్ చేయడు అని చెప్పేసి చాలా ఇంటర్వ్యూలో చాలామంది చెప్తున్నారు. అందుకే నేను ఈ క్వశ్చన్ అడిగింది.
ఓకే ఓకే,
ఒక్కసారి లైవ్లో కాల్ చేస్తారు.
నేను కాల్ ఎవరికి చేయను, మెసేజ్ పెడతా. ఇప్పుడు నేను నిన్ననా ఈరోజు మార్నింగ్ మెసేజ్ పెట్టింది మీకు చూపిస్తా, దాంతో మీరు అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే పాపం ఆయన రెస్పాండ్ అయినప్పుడు అలా అబాండాలు వేయొద్దు. ఇది చూడండి మెసేజ్ నిన్నటిది, ఎంతసేపట్లో రిప్లై ఇచ్చాడో కూడా చూడండి.
20 మినిట్స్లో వచ్చేసారు.
సో ఆయన అదే చెప్తున్నా, ఒక పర్సన్ మంచిగా రెస్పాండ్ అవుతున్నప్పుడు దాన్ని ఎవరన్నా వేరే రాంగ్గా చెప్తే దాన్ని మనం చిరంజీవి గారు చెప్పినట్టు మంచిని మైక్లో చెప్పాలి, చెడును చెవులో చెప్పాలంటారు కదా.
అండ్ మంచిగా విష్ చేశారు.
సో మంచి విషయాలు ఉన్నప్పుడు చెప్పుకోవడంలో ఏముంది?
అన్నా ఇప్పుడు 23 సంవత్సరాల నుంచి దేనికోసం అయితే కలగన్నారో ఆ కల నెరవేరింది. 2-3 రోజుల్లో ఇంకా ఆ పేరు కూడా పడిపోద్ది.
అవును,
అండ్ ప్రోడక్ట్ కూడా చాలా మంచిగా వచ్చిందని అందరూ చెప్తున్నారు.
yes, thank you, thank you Raja.
నేను కూడా చాలా happy. ఇప్పుడైనా సరే ఒక రాత్రంతా పబ్బుకెళ్ళి తాగడానికి అభి రెడీగా ఉన్నాడా?
నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ తాగుడు అలవాట్లేదు, నాకు అలవాట్లేదు, తాగుడు అలవాట్లేదు,
వెళ్ళరంటగా, పబ్బుకి వెళ్ళరంటగా. చాలామంది చెప్పింది ఏంటంటే అభి అన్న ఒక్కరోజు పబ్బుకు తీసుకెళ్ళి తాపాలి.
అది ఛాన్సే లేదు, నాకు అలవాట్లేదు, తాగడం అలవాట్లేదు. పబ్బుకి అంటే ఊరికే వెళ్ళి విష్ చేయడం, అంటే చాలామంది బర్త్డేలు పబ్బుల్లో చేసుకుంటారు కదా, అలా వెళ్ళి విష్ చేసి రావడం వరకే తప్ప తాగేసి అక్కడ పబ్బులో ఎంజాయ్ చేయడం అనేది మనకు అలవాట్లేదు.
అవునవును, పార్టీ ఆ లైఫ్ తెలియదు అసలు.
I don't think it's an enjoyment for me. నాకు జిమ్కి వెళ్ళమంటే వెళ్తా, ఓ 2 గంటలు 3 గంటలు అక్కడ స్పెండ్ చేయమంటే చలో ఏ జిమ్గా రమ్మంటే అక్కడికి వెళ్తాను, అది నా ఎంజాయ్మెంట్. సో తాగడం, పబ్బుల్లో ఎంజాయ్ చేయడం అంటే అక్కడ నాయిస్ ఎక్కువ ఉంటుంది, దాంతోపాటు పక్కనోడితో గట్టి గట్టిగా చెవులో మాట్లాడడం అనేది I don't enjoy.
Interview ముగించే ముందు ఫైనల్గా 2 క్వశ్చన్స్. ఒకటి, మీరు ఎవరినైతే ఇమిటేట్ చేస్తారో అది మిమిక్రీ ఒకటే కాదు, ఆ బాడీ లాంగ్వేజ్ కూడా అచ్చుగుద్దినట్టు ఉంటుంది. నా కోసం ఒక ముగ్గురు నలుగురిని ఇమిటేట్ చేస్తూ వాళ్ళు మీ సినిమాకి ఆల్ the best చెప్తే ఎలా చెప్తారో కావాలి.
ఓకే, కృష్ణంరాజు గారితో స్టార్ట్ చేస్తాను.
సూపర్
నా యాల్ది మాదిరేబి చిరంజీవి అని సినిమా చేశాడు రా, మీరందరూ చూసి ఆయన్ని ఆశీర్వదించండి. ఇది కృష్ణంరాజు గారు.
సూపర్.
నాగేశ్వరరావు గారు ఆల్రెడీ చూశారు.
కృష్ణ గారు
మీరెంతగానో అదరించే అభిమానించే మా అదిరే అభి ఈరోజు ఒక అద్భుతమైన సినిమాతో మన ముందుకు వస్తున్నాడు. మీరు చూసి ఆశీర్వదించండి, ఆనందించండి. ఉంటాను. కృష్ణ గారు.
And boss.
మీరు చూస్తూనే ఉన్నారు, నేనంటే చాలా అభిమానం మా అభికి. మీరు కూడా జబర్దస్త్లో ఎలాగైతే ఆదరించారో, ఎంతగా అభిమానించారో అంతే అభిమానం ఈ సినిమాకు కూడా చూపించండి. అతనికి ఆల్ the best చెప్పండి. ఉంటా.
సూపర్. అండ్ ఫైనల్గా మీ సినిమా గురించి ఆడియన్స్కి ఏం చెప్తారు ఒక్క వర్డ్లో, అండ్ ఎంత కాన్ఫిడెంట్గా ఉన్నారు?
నేను నిన్న నైటే ఫుల్ మూవీ చూసాము. అంటే అన్ని సౌండ్ లెవెల్స్ అన్ని చెక్ చేసుకోవడానికి ఆహా కంటెంట్ హెడ్ మేము అందరం కూర్చొని చూసాము. చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాము. రాజ్ తరుణ్ గారికి ఇమ్మీడియట్గా ఫోన్ చేసి, భయ్యా ఇది ఏదో ముఖస్థుతి కాదు, చాలా బాగా వచ్చింది సినిమా, చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాము, ఆడియన్స్ కూడా డెఫినెట్గా ఎంజాయ్ చేస్తారు అని చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాము. ఆడియన్స్కి ఏంటంటే చాలా సిన్సియర్గా, చాలా ఆనెస్ట్గా, నిజాయితీగా ఈ సినిమా చేశాము. మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి నేను ఎలా కష్టపడ్డాను, ఎంత ఎఫర్ట్స్ పెట్టి ఈ సినిమా చేశానని చూడ్డానికైనా ఈ సినిమా చూడండి. నేను జబర్దస్త్ టీమ్ లీడర్గా చేస్తున్న అదిరే అభి డైరెక్షన్ చేస్తే ఎలా ఉంటుంది, ఇటు చేయగలడా లేదా అని చెక్ చేసుకోవడానికైనా మీరు సినిమా చూడండి. మీకు నచ్చితే గనక ఇంకో నలుగురికి చెప్పండి, సినిమాని ఆశీర్వదించండి, నన్ను ఆశీర్వదించండి. Thank you.
నా thank you. అడగంగానే ఇంటర్వ్యూ ఇచ్చారు. అండ్ ఈ సినిమా సక్సెస్ అయ్యి, సక్సెస్ తర్వాత మన ఇద్దరం ఇలాగే కూర్చొని మరో ఇంటర్వ్యూ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And thank you and all the best.
Thank you so much. Thank you so much.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media. iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.